నీలిమా, ఏం చేస్తున్నా నాన్న?
ఆంటీ కూర్చోండి. కూర్చోండి.
ఏమ్మా ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదు, పనులు అయినాయి ఆంటీ?
అవుతున్నాయిరా. ఎక్కడ పిల్లలు హైదరాబాద్ నుంచి వస్తున్నారు, సెలవులు ఇచ్చారు కదా. నీకు ఓ మాట తెలుసురా, వాళ్ళు ఇంగ్లీష్ మీడియమేనంట చదివేది, తెలుగు రాదంట. రేపు రాండి నాన్న, పలకరించొద్దురు కానీ.
వస్తాం.
వస్తారా? దివ్య, రేపు మన ఇంటికి అందరు నిన్ను పలకరించడానికి వస్తారు నాన్న. నేనేం చెప్తే చేయాలి, ఓకేనా?
సరేనాయనమ్మా.
వెళ్దామా?
ఈమెకు కానీ మనవరాలుంది, ఇంటింటికి చదువుతుంది. మనం వెళ్ళొద్దామా?
సరే వెళ్దాం.
ఏంటి మనం వెళ్ళొద్దామా? నిన్న చెప్పావు ఆంటీ వాళ్ళ ఇంటికి.
నాకు పనులున్నాయిలే, నువ్వు వెళ్ళు.
ఏంటి రావా? వాళ్ళు ఇంగ్లీష్ మీడియంగా వాటర్కి ఏమంటారే?
Water please place.
సరే నేను వెళ్ళొస్తాను.
ఏందో అడిగింది, ఏదో చెప్పేశాను.
మనవరాలు వస్తుందిగా, ఏదైనా తీసుకెళ్దాం. Water please face. అమ్మో మర్చిపోతానేమో. Water please face. Aunty ఏం చేస్తున్నారంటీ?
అమ్మా ఏం చేయటం లేదు నాన్న, రా కూర్చో.
అబ్బా ఎండలో పడొచ్చాను, కొంచెం water please face. Divya water please face. వస్తున్నానండి. ఏ మనవరాలను తెచ్చుకున్నావమ్మా, ఇంగ్లీష్ మీడియం మనవరాలంట. నీ పరువు కూడా బాగొట్టుకున్నావు. నీళ్ళు అడిగితే నీ మైన పైన పోతుంది.
అయ్యో అయ్యో, అలా ఏం లేదులేమ్మా. అదేంట్రా అలా చేసావు?
ఒకసారి ఆలోచించుకోండి నాయనమ్మ. తనేమంది, వాటర్ ప్లీజ్ ప్లేస్ అన్నారు. అంతే తెలుగులో నీళ్ళు మామ మీద నీళ్ళు కొట్టడం అన్నారు, అందుకని నేను వేసా.
నీలిమా
ఏంటంటీ?
రామ్మా, ఏంటి ఏంటి అలా అడిగావు నీళ్ళని?
శ్రావ్య ఏమందంటే వాటర్ ప్లీజ్ ఫేస్ అని అంది.
అవునా? అంటే వాటర్ తెచ్చి నీ ముఖం మీద కొట్టమన్న మాటమ్మా తెలుగులో, అందుకు అలా చేసింది. కాఫీ తాగిపోదు కాని రామ్మా. ఉండమ్మా, కాస్త కాఫీ అన్నా తాగిపోదు.
కాఫీ వద్దు, మీరు వద్దు, నీళ్ళే సరిపోయినాయి. కాఫీ అయితే ఇంకా నా మీద పడ్డాయి అనుకో, లైఫే పోయినట్టే. పోతున్నానమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching.
Thanks for watching.
Allah Hafeez.